జోగి రమేష్ అనే ఒక అసాంఘిక శక్తి నా నియోజకవర్గానికి చెందిన వ్యక్తే ఒక వారం క్రితం నుంచి ఈ గొడవకు తెరదీశాడు ఎంతటి దుర్మార్గుడంటే కావాలని ఉద్దేశపూర్వకంగా చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఆయనకి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో అతని చిన్ననాటి స్నేహితుడైన అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తిని అతను ఎప్పటి నుంచో ఈ వీళ్ళెక్కడ వ్యాపారంలో ఉన్నాడు జోగి రమేష్ అతను వ్యాపార భాగస్వాములుగా కొన్ని దశాబ్దాలు పెట్టి కొనసాగుతూ ఉన్నారు అతనితో కలిపి అక్కడ పెట్టించి అట్లాగే అతన్ని విదేశాలకు పంపించి ఆఫ్రికా పంపించి తర్వాత ఈ తెర నాటకానికి తెరదీసి ఇక్కడ ప్రభుత్వాన్ని అభాసు పాలు చేయాలని చెప్పి ప్రయత్నం చేయటం వెంటనే ప్రభుత్వం పార్టీ అప్రమత్తమై ఎవరైతే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పేరు వచ్చిందో ఆయన పార్టీని సస్పెండ్ చేసి ఎమ్మటే చర్యలు తీసుకునేటప్పటికీ ఇది పెద్దగా కథ రక్తిగట్టలేదని చెప్పి వెంటనే ఇబ్రహీంపట్నంలో కూడా గోడౌన్లోకి ఈ అక్రమ మద్యాన్ని అక్రమ క్యాన్లు ఇవన్నీ తీసుకొచ్చి తరలించి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం మీదకి మో నింద మోపాలి అని చెప్పి అట్లాగే నిన్న ఉదయం మైలవర్లో వెళ్ళి ధర్నా చేశాడు రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని దోషులుగా చిత్రీకరించడం నియోజకవర్గానికి వచ్చేటప్పటికి నన్ను దోషు గారిని చిత్రీకరించడం ఇంతకీ ఇతను ఎవరయ్యా ఈ అద్దేపల్లి అంటే ఇతనికి చిన్ననాటి స్నేహితుడు నిన్న ప్రెస్ మీట్లో అతనే చెప్తా ఉన్నాడు నేను అతను తాత మా తాతలు మేమందరం కలిసి ఒకే బజార్లో ఉండేవాళ్ళం అని చెప్పి మరి నాకు అద్దేపల్లి జనార్దంతో ఏ రకమైన సంబంధం లేదు అంతేకాకుండా ఈ అద్దేపల్లి జనార్దనకు సంబంధించిన ఏఎన్ఆర్ బార్ని నేను అక్కడ ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉంది ఇది ఇక్కడ నుంచి మార్చాలని చెప్పి నేను రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదో తారీఖున ఎక్సైజ్ కమిషనర్ గారికి ఎక్సైజు ఇక్కడ జిల్లా సూపరింటెండెంట్ గారికి ఎక్సైజ్ మంత్రి గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది మా పార్టీకి కానీ నాకు కానీ లోపాయికారి సంబంధాలు ఉంటే మా పార్టీ వ్యవహారాన్ని అనుసరించి శాసనసభ్యుడిగా నేను నడుచుకుంటా కదా ఏదైనా ఉండుంటే నేను అతను ఎందుకు అక్కడి నుంచి ఆ బారు తొలగించాలని చెప్పి ప్రభుత్వానికి నేను లేఖ పెట్టడం జరుగుతుంది కానీ ఇవన్నీ తెలియని జోగి రమేష్ ఈ దొంగ నాటకం ఆడి అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని నన్ను అప్రతిష్టపాలు చేయాలి చంద్రబాబు నాయుడు గారి మీద చిలవల పలవలు చేసి మాట్లాడుతూ వచ్చాడు జోగి రమేష్ అనే ఒక అసాంఘిక శక్తి నా నియోజకవర్గానికి చెందిన వ్యక్తే ఒక వారం క్రితం నుంచి ఈ తెర తెరదీశాడు ఎంతటి దుర్మార్గుడంటే కావాలని ఉద్దేశపూర్వకంగా చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఆయనకి చెడ్డ పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో అతని చిన్ననాటి స్నేహితుడైన అద్దేపల్లి జనార్దన్ రావు అనే వ్యక్తిని అతను ఎప్పటి నుంచో వీళ్ళెక్కడ వ్యాపారంలో ఉన్నాడు జోగి రమేష్ అతను వ్యాపార భాగస్వాములుగా కొన్ని దశాబ్దాలు బట్టి కొనసాగుతూ ఉన్నారు అతనితో కలిపి అక్కడ పెట్టించి అట్లాగే అతన్ని విదేశాలకు పంపించి ఆఫ్రికా పంపించి తర్వాత ఈ తెర నాటకానికి తెరదీసి ఇక్కడ ప్రభుత్వాన్ని అభాసు పాలు చేయాలని చెప్పి ప్రయత్నం చేయటం వెంటనే ప్రభుత్వం పార్టీ అప్రమత్తమై ఎవరైతే జయచంద్రారెడ్డి అనే వ్యక్తి పేరు వచ్చిందో ఆయన పార్టీని సస్పెండ్ చేసి ఎమ్మటే చర్యలు తీసుకునేటప్పటికీ ఇది పెద్దగా కథ కట్టలేదని చెప్పి వెంటనే ఇబ్రహీంపట్నంలో కూడా గోడౌన్లోకి ఈ అక్రమ మద్యాన్ని అక్రమ క్యాన్లు ఇవన్నీ తీసుకొచ్చి తరలించి దీన్ని రాష్ట్ర ప్రభుత్వం మీదకి మో నింద మోపాలి అని చెప్పి అట్లాగే నిన్న ఉదయం మైలవరలో వెళ్ళి ధర్నా చేశాడు రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని దోషులుగా చిత్రీకరించడం నియోజకవర్గానికి వచ్చేటప్పటికి నన్ను దోషు గారిని చిత్రీకరించడం ఇంతకీ ఇతను ఎవరయ్యా ఈ అద్దేపల్లి అంటే ఇతనికి చిన్ననాటి స్నేహితుడు నిన్న ప్రెస్ మీట్లో అతనే చెప్తా ఉన్నాడు నేను అతను తాత మా తాతలు మేమందరం కలిసి ఒకే బజార్లో ఉండేవాళ్ళం అని చెప్పి మరి నాకు అద్దేపల్లి జనార్దంతో ఏ రకమైన సంబంధం లేదు అంతేకాకుండా ఈ అద్దేపల్లి జనార్దనకు సంబంధించిన ఏఎన్ఆర్ బార్ని నేను అక్కడ ప్రజలకి చాలా ఇబ్బందికరంగా ఉంది ఇది ఇక్కడ నుంచి మార్చాలని చెప్పి నేను రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదవ తారీఖున ఎక్సైజ్ కమిషనర్ గారికి ఎక్సైజు ఇక్కడ జిల్లా సూపరింటెండెంట్ గారికి ఎక్సైజ్ మంత్రి గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది మా పార్టీకి కానీ నాకు కానీ లోపాయికారి కారీ సంబంధాలుంటే మా పార్టీ వ్యవహారాన్ని అనుసరించి శాసనసభ్యుడిగా నేను నడుచుకుంటా కదా ఏదైనా ఉండుంటే నేను అతను ఎందుకు అక్కడి నుంచి ఆ బారు తొలగించాలని చెప్పి ప్రభుత్వానికి నేను లేఖ పెట్టడం జరుగుతుంది కానీ ఇవన్నీ తెలియని జోగి రమేష్ ఈ దొంగ నాటకం ఆడి అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని నన్ను అప్రతిష్టపాలు చేయాలి చంద్రబాబు నాయుడు గారి మీద చిలవల పలవలు చేసి మాట్లాడుతూ వచ్చాడు